మీరు మా మీ ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు మీరు మహిళలను కోటీశ్వరులు చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు? చేస్తారా?
వాస్తవానికి వాళ్ళ మీద పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టినాం. మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇవ్వడం, తర్వాత వాళ్ళకు బిజినెస్ను ఇంట్రడ్యూస్ చేయడం, ఆ బిజినెస్ తోటి మార్కెటింగ్ హైదరాబాద్ లాంటి సెంటర్లతో మార్కెటింగ్ చేయడం, సోలార్ విద్యుత్ పెట్టడం, ఇప్పుడు వెదురు బొంగులు అవి కూడా ప్లాంటేషన్స్ పెట్టడం, వాటి ద్వారా కూడా ఇన్కమ్ను జనరేట్ చేయడం, తర్వాత ఇట్లా మన ఎట్లా వీలైతే వాళ్ళని అట్లా ఒక పది మంది గ్రూప్ ఉంటున్నారు కాబట్టి ఆ గ్రూప్లో ఖచ్చితంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అత్యున్నత ఆర్థిక స్థాయిలో ఎదగాలనేది మేము ప్రణాళిక చేసుకొని వాళ్ళ గత పదేళ్ళలో వాళ్ళకు పావుల వడ్డీ అని అవి కూడా డబ్బులు ఇవ్వలేదు. మూడు వేల కోట్లు దాదాపు పెండింగ్ పెట్టిపోయినారు. అభయాస్తం డబ్బులు కూడా వాడుకున్నారు. ఇప్పుడు అభయాస్తాన్ని కూడా మేము మళ్ళీ రిటర్న్ చేస్తూ ఉన్నాము, చేయడం జరుగుతుంది. కాబట్టి మహిళలు ఆర్థికంగా స్వేచ్ఛగా ఉండాలని, మహిళల మీద బర్డన్ లేనటువంటి స్కీమ్స్ అన్నీ కూడా ఇవాళ ఉచితంగా బస్సు ప్రయాణం కానీ, ఇండ్లల్లో ఇంటి బాధ్యత మేజర్గా ఆడవాళ్ళ మీద ఉంటుంది కాబట్టి రెండు వందల యూనిట్ల కరెంటు కానీ, గ్యాస్ వంటకాడికి పోయినప్పుడు ఎంత కాదన్నా మహిళ మీదనే బర్డన్ పడుతుంది కాబట్టి ఐదు వందల గ్యాస్ కానీ, తర్వాత వడ్డీ లేకుండా రుణాలు ఇవ్వడం కానీ, ఇట్లా మేము కొన్ని స్కీమ్స్ ఇప్పుడు కూడా ఇందిరమ్మ ఇండ్లు కూడా మహిళల పేరుతోటి ఇట్లాంటివన్నీ కూడా మేము
కొన్ని జిల్లాలో మహిళా క్యాంటీన్లు పెట్టినారు, తర్వాత కొన్ని జిల్లాలో బస్సులు కొనిపిస్తున్నారు, తర్వాత వెదురు కల్టివేషన్ చేస్తున్నారు. ఏదంటే ఓవరాల్గా అంటే వీళ్ళ మీద ఒక ప్రభుత్వానికి ప్లానింగ్ ఉందా?
ఉన్న తప్పకుండా వాళ్ళు సక్సెస్ అవుతారు, పట్టుదలగా పనిచేస్తారు. వాళ్ళు మనం చూస్తున్నాం కదా, వాళ్ళు బిజినెస్లో కాడి కూడా క్యాంటీన్ కాడి కానీ అక్కడ కానీ ఇక్కడ రకరకాల పదిహేడు రకాల మేము బిజినెస్లు గుర్తించినాం. ఇప్పుడు దాదాపు ఇరవై దాకా వచ్చినాయి. ఇప్పుడు ఫిస్ బస్సు వాళ్ళకే బస్సెస్ కూడా మహిళలకే ఇస్తూ ఉన్నాం నడుపుకోవడానికి, సోలార్ ప్లాంట్లు కానీ ఇట్లా ఇవన్నీ కూడా. సో సక్సెస్ అవుతారు ఖచ్చితంగా. కోళ్ళ పెంపకము, గేదెల పెంపకము, ఇవన్నీ కూడా ఏది వీలైతే అది మహిళా పారిశ్రామికవేత్తను చూడాలనుకుంటున్నాను.
ఆదిలాబాద్ జిల్లాకి, ట్రైబల్ లాంటి జిల్లాకి మీరు ఇన్ఛార్జ్ మంత్రిగా కూడా ఉన్నారు. కానీ చాలా గ్రామాలు, ఎందుకంటే మీరు కరోనా టైంలో ఎవరికి తెలిసింది లేకుండా Seethakka సేవ తెలుసు. నువ్వు నెత్తిన మూట పెట్టుకొని చాలా కట్టె పట్టుకొని నడుచుకుంటూ మీరు కొన్ని మైళ్ళ దూరం మీరు. ఇప్పుడు మీరు మంత్రి అయిన తర్వాత ఆ గ్రామాల్లో ఏం చేస్తున్నారు?
వాస్తవానికి అంటే రోడ్ కనెక్టివిటీ అనేది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఇప్పుడు చాలా మన ఏరియాలన్నీ కూడా వైల్డ్ లైఫ్ ఏరియాలో ఉండడంతో సెంట్రల్ నుంచి పర్మిషన్స్ రాక ఇబ్బంది పడుతున్నాం. రోడ్స్ శాంక్షన్స్ ఇచ్చినాం, ఇప్పుడు పేదలకు ఇండ్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపడుతున్నాం.